Welcome to Star nine News.
Kakinada జిల్లా తుని ప్రభుత్వ ఏరియా ఆసుపత్రిని తుని ఎమ్మెల్యే యనమల దివ్య ఆకస్మికంగా సోమవారం సాయంత్రం తనిఖీలు నిర్వహించారు. ముందుగా ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న డయేరియా బాధితులను ఆమె పరామర్శించి వారి ఆరోగ్య స్థితిగతులను అక్కడ ఉన్న వైద్యులను అడిగి తెలుసుకున్నారు. హాస్పిటల్లో ఉన్న పేషెంట్స్ కి ఫ్రూట్స్ పంచిపెట్టారు. అనంతరం ఆసుపత్రిలో రోగులకు ఏ విధంగా వైద్యం అందుతుంది, అలా పలు విషయాలు ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ స్వప్నను ఎమ్మెల్యే అడిగి తెలుసుకున్నారు.
ప్రాబ్లం మేడం, మెయిన్ అది.
అంటే నాతో పాటు అందరూ
లేదు మేడం, ఎవరు రావట్లేదు. స్టేట్లో మనదే ఫోర్ ఇయర్స్.
మీకు మీ పాప మీకు ఎప్పుడు ఇచ్చారు డెలివరీ డేట్? ఇంకా టూ డేస్ జాగ్రత్త. ఏ ఊరు నుంచి వచ్చారు? పాయకరావుపేట నుంచి వచ్చారా? ఎప్పుడైందా డెలివరీ? ఉదయమేనా? పాప బాగుందా? బాబు వెరీ గుడ్, వెరీ గుడ్. బాబు బ్లడ్
తీసుకో, ఇలా వచ్చి తీసుకో.
ఎవరు లేరు, నాలుగు రోజులు ముందే పెట్టారు, త్రీ వీక్స్.
Two delivery patients.
వాళ్ళు
So ఇది హెచ్డియు హెచ్డియు క్లోజ్ చేస్తాం.
ఓకే.
ఐసీయూ లాగా హైపర్ టెన్షన్ ఇంకా వేరే సీజర్ పేషెంట్స్.
సారీ.